చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనకి వాతావరణ శాఖకు సంబంధించి, అదేవిధంగా విశాఖపట్నం వాతావరణ కేంద్రం వారు కూడా సంయుక్తంగా జాయింట్గా విడుదల చేసిన వెదర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే తీర ప్రాంతంలోని ఆంధ్ర తీర ప్రాంతంలో కొనసాగుతున్న ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకు రాష్ట్రంలో అయితే చిరుజల్లు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కనిపిస్తున్నాయి. కొంతవరకు రాయలసీమలో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. కానీ ఉత్తరాంధ్రలో మాత్రం ఎక్కువగా గట్టిగా వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శుక్రవారం నాడు రాయలసీమలో ఓ మాస్తరుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే ఉండవు, కానీ కొంతవరకు వాతావరణం అయితే అంటే వర్షాలు తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా తీర ప్రాంతం అంతా కూడా వర్షాలు అయితే గట్టిగా పడడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మిగిలిన మన జిల్లాలు చూసుకున్నట్లయితే చెదురుమదురుగా చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద రాష్ట్రం అంతా కూడా ఆకాశం మేఘావృతమై ఉండి చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కానీ తీర ప్రాంతాల్లో మాత్రం కొద్దిగా భారీ వర్షాలు అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకి శుక్రవారానికి సంబంధించి ఉన్న వెదర్ రిపోర్టు. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.